హాయ్ అండి, నమస్తే. నేను మీ వందన. ఈరోజు స్పెషల్ సెట్ దోశ లాంటి స్పెషల్గా కనిపించే మిల్లెట్స్ దోశ అండి. పిల్లలకి ఎప్పుడు ఒకేలాగా పెడితే వాళ్ళకు నచ్చదు కదా, అందుకనే ఇలా స్పెషల్గా చేసి పెడితే వాళ్ళు ఇష్టంగా తింటారు. అందులోకి దీంట్లో స్పెషల్ ఏంటి అంటే మనము ఇడ్లీ రైస్తో దోశలు వేసుకోవడం అనమాట. ఇవి ఇంకా సాఫ్ట్గా వస్తాయి. ఎప్పుడైనా మనం రెగ్యులర్గా వేసుకునే దోశ పిండిలో మనం దొడ్డు బియ్యాన్ని యూజ్ చేస్తాం. అలా కాకుండా ఇలా ఇడ్లీ రైస్తో వేసుకోవడం వల్ల ఇంకా ఎక్కువ సాఫ్ట్గా వస్తాయన్నమాట. దీన్ని తయారు చేసే విధానం అయితే చూపిస్తున్నానండి. ముందుగా ఒక బౌల్లోకి ఒక cup idli rice, half cup రాగులు, ఒక కప్పు మినప్పప్పు, హాఫ్ కప్పు కొర్రలు, హాఫ్ కప్పు సాబుదానా, దాంతోపాటుగా కాస్త మెంతులు వేసి అన్నీ ఒక్కసారి కలిపేసుకొని మంచిగా వాటర్లో రెండు సార్లు కడిగిన తర్వాత వీటిని ఎనిమిది గంటలైతే నాననివ్వాలండి. ఇందులో మనము మిల్లెట్స్ యాడ్ చేసాం, అందుకొర్రలు రాగులు రెండు యాడ్ చేసాం కాబట్టి ఎనిమిది గంటలు నానితే మంచిగా వస్తాయండి. తక్కువసేపు నానితే ఇవి రవ్వలాగా అయిపోతుందన్నమాట. అందుకని ఖచ్చితంగా కంప్లీట్గా నానేంత వరకు ఇవి ఎనిమిది గంటలైతే టైం పడుతుంది. ఆ ఎనిమిది గంటలు నానబెట్టుకోవాలి. అలాగే ఒక అరగంట ముందుగా హాఫ్ కప్ వరకు పోహానైతే నేను యాడ్ చేసుకుంటున్నానండి. ఇవి ఎక్స్ట్రా సాఫ్ట్నెస్ని దోశకైతే ఇస్తాయన్నమాట. వీటన్నిటితో పాటుగా మనం పోహాను కూడా నానబెట్టేసుకోవచ్చు, లేదు అంటే అరగంట ముందుగా నానబెట్టుకున్నా కూడా సరిపోతుంది. అన్నిటినీ ఎనిమిది గంటల తర్వాత ఒక రెండు సార్లు మంచిగా కడిగేసుకొని గ్రైండర్ పాత్రలో కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ వాటితో పాటుగా కొన్ని నీళ్లు అలాగే పోహా అన్నీ కూడా వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా మనం గ్రైండ్ చేసుకోవాలండి. మీ దగ్గర వెట్ గ్రైండర్ ఉంటే అందులో వేసుకోండి, ఎక్స్ట్రా సాఫ్ట్నెస్ అయితే దాంతో పాటుగా వస్తుందండి. లేకపోతే నార్మల్ గ్రైండర్లో కూడా వేసుకున్నా సరిపోతుంది. ఇలా వాటర్ వేసుకొని దీన్ని మెత్తగా పేస్ట్ చేసుకుని ఒక గిన్నెలో వేసుకోవాలండి. మిశ్రమాన్ని మొత్తం ఒక దాంట్లో వేసేసుకొని అంతా ఒక్కసారి ఒకే డైరెక్షన్లో కలిపేసుకొని ఎనిమిది గంటలు పులవనివ్వండి. నాకైతే నాలుగు నుంచి ఆరు గంటలు అయితే సరిపోతుందనమాట. మా వాళ్ళు బాగా పుల్లగా తినరు, ఇష్టపడరు, అందుకనే నేను ఎక్కువగా పులవనివ్వను. ఈ స్టేజ్లో మా వాళ్ళకైతే సరిపోతుంది. అప్పుడు ఈ రోజుకు ఎంత కావాలో అంత మాత్రమే తీసుకొని దాంట్లోకి ఉప్పు అలాగే నీళ్ళని నేను యాడ్ చేసుకుంటానండి. ఆ ఆ రోజుకి నాకు సరిపోతుందనమాట అది. ఇప్పుడు ఇందులో తీసుకుని దీంట్లో కాస్త ఉప్పు అలాగే నీళ్ళు కూడా వేసుకొని దోశ పిండి కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మంచిగా కలుపుకోవాలన్నమాట. ఈ కన్సిస్టెన్సీలో పర్ఫెక్ట్గా దోశలు అయితే వస్తాయి ఈ వీడియోలో చూపించిన విధంగా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మీరు క్యాస్ట్ ఐరన్ ప్యాన్ కానీ లేదా నాన్ స్టిక్ ప్యాన్ కానీ దేనిపైన అయినా వేసుకోవచ్చండి. రెండిటిపైన చక్కగా వస్తాయి దోశలు. ఇవి దోశల్లాగా వేసేసుకోవచ్చు. అలాగే మీరు దీన్ని నెయ్యితో కావాలంటే నెయ్యితో, లేదు అంటే నూనెతో ఎలాగైనా వేసేసుకోవచ్చండి. మంచిగా ఉంటాయన్నమాట. సెట్ దోశ ఎలాగైతే ఎంత సాఫ్ట్గా వస్తుందో అంత సాఫ్ట్గా వస్తాయి.
పిల్లలకి సెట్ దోశలో చాలామంది బేకింగ్ సోడా అలాగా వేస్తుంటారు. సో నాకు అంతగా నచ్చదు. అవన్నీ వేయడం కంటే న్యాచురల్ వేలో మనం చేసి పెట్టొచ్చు అని బయటకెటన్నా వెళ్ళినప్పుడు పిల్లలు అడుగుతుంటారు సెట్ దోశలు కావాలి అని. అలా కాకుండా నేను ఇంట్లోనే హెల్దీ వేలో ఇలా సెట్ దోశను మరిపించే విధంగా దోశలు అయితే వేసిస్తుంటాను. అలాగే ఇవి చాలా హెల్దీగా కూడా ఉంటాయి కదా, అందుకని దీన్ని అల్లం పచ్చడితో కానీ పల్లి పచ్చడితో కానీ, లేదు అని అంటే మన పిల్లలకి సాస్, చక్కెర ఇలా వేసిచ్చినా కూడా ఈజీగా తింటారండి. పిల్లలకి కూడా మిల్లెట్స్ చాలా మంచిది. రెగ్యులర్గా కాకపోయినా ఎప్పుడో ఒకసారి దోశలు అయితే ఇలా మిల్లెట్స్తో చేసి పెట్టండి, వాళ్ళకు కూడా హెల్త్కి చాలా మంచిది. రాగులైతే ఐరన్ని మంచిగా ఇస్తాయండి. ఇమ్యూనిటీ బూస్టర్స్ లాగా కూడా మిల్లెట్స్ యూజ్ అవుతాయి పిల్లలకి, అందుకని అప్పుడప్పుడు పెట్టండి. ఇక్కడైతే నేను రెండు వైపులా కాల్చేసుకున్నాను. చూసారు ఎంత బాగా పొంగింది దోశ అని. ఒకవైపు కాల్చుకోవాలి అనుకున్న వాళ్ళు ఒకవైపు కాల్చుకోవచ్చు, లేదు అంటే రెండు వైపులా కూడా ఇలా కాల్చేసుకొని మంచిగా పచ్చళ్ళు పెట్టి పిల్లలకి సర్వ్ చేసేయచ్చు. స్నాక్స్ బాక్స్లో కూడా పెట్టచ్చండి, చాలా బాగా ఉంటాయి. ఇప్పుడు ఇది సాఫ్ట్నెస్ చూపిస్తున్నాను నేను, చూడండి ఎంత బాగా మంచిగా ఫోల్డ్ అవుతుంది అని. ఈజీగా కూడా ఉంటుంది తినడానికి. మనకి కూడా రెండు తినాలి అనుకున్న వాళ్ళు మూడు ఈజీగా తినేస్తారనమాట. చూసారా ఎంత బాగా వచ్చిందని. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందన్న కామెంట్ చేసి చెప్పండి. అప్పటి వరకు ఉంటాం మరి, బాయ్ బాయ్.